హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈ రోజు వచ్చేసి మీషో నుండి కొన్ని కలెక్షన్తో వచ్చాను. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి, నచ్చుతాయని అనుకుంటున్నాను. మీకు వీటిలో ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో Links అనేది ప్రొవైడ్ చేస్తాను. డైరెక్ట్గా Links ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ గట్టిగా ప్రెస్ చేసినట్టయితే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా మొబైల్ వీడియోస్ అనేవి ప్లే అవుతాయి. ఫస్ట్ వన్ చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ శారీ ప్రెసెంట్ meesho lo కొత్తగా లాంచ్ అయిందనమాట. సో గొల్ల బామలు అంటాం కదా, సో అలాంటి కాంబినేషన్ లో వచ్చింది శారీ వచ్చేసి. శారీ కలర్ అయితే చాలా బాగుందండి. సో మంచి వైట్ కలర్, చాలా వైట్ కలర్. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. శారీ వచ్చేసి మంచి వైట్ కలర్ తో ఉంటుంది. బ్లౌజ్ అంతా కూడా మనకి, సో ఇది కొంచెం పొంగల్కి ముందుగానే వచ్చింటే ఇంకా చాలా బాగుండేది. చాలా వరకు చాలా మందికి రీచ్ అయ్యేది, అలాగే చాలా మంది పర్చేస్ చేసుకునే వాళ్ళండి. అంత బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా షుగర్ కేన్ అంటే చెరుగడలు అంటాం కదా, సో చెరుగడలు అలాగే మీకు కుండలు వచ్చేస్తాయి అనమాట. సో మొత్తం కూడా మనకి ఇలా పొంగల్కి ఎలా వస్తుంది, భోగి కుండలు అంటాం కదా, సో అలాంటి కలర్ కాంబినేషన్ తో మొత్తం మనకి బ్లౌజ్ అంతా కూడా జస్ట్ అలానే వస్తుంది. సో ప్రింట్ అంతా కూడా మనకి ఇలానే, బ్లౌజ్ అంతా కూడా ఇలానే వస్తుంది. చూడండి, బ్లౌజ్ పార్ట్ అంతా కూడా ఇలానే వస్తుంది. బ్లౌజ్ పార్ట్ అంతా కూడా ఇలానే వస్తుంది. జస్ట్ మనకి ఎలాంటి బార్డర్ కానీ లేదా స్టోన్ వర్క్ కానీ అలా ఏం లేదండి, జస్ట్ మనకి అలానే వస్తుంది. అవుతుంది. మొత్తం కూడా మనకి ఎలా హైలైట్ అయ్యిందంటే కుండలు, చెరుగడలు, అలాగే రంగోలీ అంట కదా, సో రంగోలీతో ఇలా మీకు భోగి కుండలతో ఎలా వస్తుందో సేమ్ అలానే శారీ అంతా కూడా మనకి ఇలానే హైలైట్ అవుతుంది. టాప్ కూడా సేమ్ అలానే ప్రింట్ వస్తుంది. బాటమ్ సైడ్ కూడా మనకి ఇలానే ప్రింట్ వస్తుందండి. సో చూడండి, కింద 1 మీటర్ అలా ప్లెయిన్ వచ్చిన తర్వాత మీకు ఇలా స్టోన్ వర్క్ శారీకి వచ్చేసి కింద సెల్ఫ్ తోనే ఇలా వైట్ కలర్ లేస్ అనేది వస్తుంది. సరే, మంచి కలర్ కాంబినేషన్. మీకు కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి, కానీ కాకపోతే బ్లాక్ వైట్ కలర్కి వచ్చినంత హైలైట్ ప్రింట్ వచ్చేసి సో అదర్ కలర్స్కి అయితే నాకైతే అంతగా అనిపించలేదండి. ఒక్కవేళ మీకు నచ్చితే పర్చేస్ చేసి చూడండి. వైట్ కి అయితే మంచి కలర్ కాంబినేషన్. సో మీకు మల్టీ కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ లో వచ్చింది కాబట్టి చాలా హైలైట్ అయింది శారీ అంతా కూడా. సో చాలా బాగుంది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలానే ప్రింట్ వస్తుంది. బాటమ్ సైడ్ కూడా సేమ్ అలాంటి ప్రింటే వస్తుంది చూడండి. సో బాటమ్ అంతా కూడా మీకు ఇలా స్టోన్ వర్క్ వస్తుంది. జస్ట్ 1 మీటర్ ప్లెయిన్ వస్తుంది. అలాగే లేస్ కూడా 1 మీటర్ ప్లెయినే వస్తుంది. మొత్తం కూడా మనకి ఇలా స్టోన్ వర్క్ తో హైలైట్ చేశారనమాట. సో ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి top and bottom same lace వస్తుంది, మీకు స్టోన్ వర్క్ కూడా వస్తుంది. సో ప్రింట్ అయితే మనకి టాప్ సైడ్ ఎలా ప్రింట్ అయితే వస్తుందో సేమ్ బాటమ్ సైడ్ కూడా అలానే ప్రింట్ వస్తుంది. సో పళ్ళు మొత్తం కూడా ప్రింట్ రాదు, జస్ట్ ఇలానే వస్తుంది చూడండి. సో పళ్ళు ఎండింగ్ వచ్చేసి మనకి ఇలా లేస్తో ఎండ్ చేశారు. సో ఇది కొంచెం ఎక్స్ట్రా ఇచ్చారు పళ్ళుకి వచ్చేసి క్లాత్ అనేసి. చూడండి, లేస్ ప్రొవైడ్ చేశారు. మీకు స్టిచ్చింగ్ లో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ వచ్చింది కొంచెం.
ఇది కావాలనుకుంటే కట్ చేసుకోవచ్చు. సో లేదా అలానే అనుకుంటే ఇలా అయినా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది. ప్రింట్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. సో ప్రింట్ అయితే డెఫినెట్ గా పోదు కదా. శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. 100% 200% రికమెండ్ చేస్తాను. సో ఇది కాస్త పొంగల్కి ముందు వచ్చింటే మాత్రం చాలా బాగా రీచ్ అయ్యేది. అలాగే మీకు 100% 1000% చాలా మంది పర్చేస్ చేసుకునే వాళ్ళండి. సో అంత బాగుంది. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. సో అదర్ కలర్స్ కన్నా కూడా మనకి వైట్ లోని కొంచెం హైలైట్ గా ఉందన్నమాట శారీ వచ్చేసి. రీజనబుల్ ప్రైస్ లోనే దొరుకుతుంది. ప్రైస్ కూడా నచ్చితే పర్చేస్ చేసుకోండి. అలాగే మీకు ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ లో ఉంటుంది శారీ వచ్చేసి. సో ఇది వచ్చేసి ఇంకో శారీ. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అన్నారు. సో నాకైతే ఆర్గంజా అనిపించట్లేదు. సో లెనిన్ కాటన్ లో వస్తుంది కదా, అలాంటి లెనిన్ కాటన్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కలర్ వచ్చేసి వైట్ కలర్ అండి. వైట్ కి వచ్చేసి బార్డర్ కింద బాటమ్ సైడ్ వచ్చేసి మనకి పింక్ కలర్ తో ఇలా వస్తుంది బార్డర్ వచ్చేసి. చూడండి, ప్రింట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది కింద బాటమ్ సైడ్ అంతా కూడా. మీకు మంచి ఫ్లవర్స్ అంటాయి కదా, సో అలాంటి ప్యాటర్న్ లో కింద బాటమ్ సైడ్ బార్డర్ అనేది హైలైట్ అవుతుంది. బ్లౌజ్ పార్ట్ అంతా కూడా సెల్ఫ్ తోనే వస్తుంది. మీకు ఎక్కడ కాంట్రాస్ట్ రాదు. జస్ట్ ఇలా ఫ్లవర్ ప్రింట్ అనేది చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా మనకి హైలైట్ అవుతుంది బ్లౌజ్ అంతా కూడా. సో శారీకి హైలైట్ వచ్చేసి మనకి సిల్వర్ జరీ లైన్స్ అండి. మొత్తం కూడా మంచి షైనింగ్ తో ఉంటుంది. లెనిన్ కాటన్ లో blouse top and bottom same border అనేది వస్తుంది. ఇలా top and bottom same border వస్తుంది. ఇక్కడ నుండి శారీ స్టార్టింగ్ నుండి కూడా మనకి ఫ్లవర్స్ అనేటివి ప్రింట్ వస్తుంది చూడండి. ఇలా శారీ స్టార్టింగ్ నుండి కూడా మనకి బార్డర్ అలాగే ప్రింట్ అనేది వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే వస్తుంది. లెనిన్ కాటన్ లోనే మంచి షైనింగ్ తో ఉంటుంది. సో మీకు సిల్వర్ జరీ ఇచ్చారు కాబట్టి శారీలో వచ్చేసి మంచి హైలైట్ గా ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా షార్ట్ పళ్ళుతో ఎండ్ అవుతుంది. సో సేమ్ బార్డర్ ఏదైతే వస్తుందో మీకు అలానే పళ్ళుకి ప్రింట్ కూడా సేమ్ అలానే వస్తుంది. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ పర్చేస్ చేసుకోవచ్చు. సో సెకండ్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ అనుకుంటాను, లైట్ లెమన్ ఎల్లో కలర్ చేశాను. వైట్ అయితే మంచి హైలైట్ గా ఉంది, నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు. బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు. మొత్తం అంతా కూడా మనకి సిల్వర్ జరీ అలాగే చెక్ ప్యాటర్న్ లో వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మనకి ఇలా చెక్స్ ప్యాటర్న్ లో సిల్వర్ జరీతో హైలైట్ చేశారు. మళ్ళీ వైట్ అండ్ పింక్ కలర్స్ మొత్తం కూడా కాంట్రాస్ట్ లో వస్తుంది. ఇది వచ్చేసి ఇంకో శారీ. మీకు ఆల్రెడీ ఇలాంటి శారీ అయితే చూపించాను అనుకుంటున్నాను ప్రీవియస్ వీడియోలో. సో ఇది కొంచెం బార్డర్ అనేది చేంజ్ అవుతుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి. సాఫ్ట్ జిమ్మిచూ, చాలా సాఫ్ట్ గా ఉంది. సో ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి డార్క్ బాటిల్ కి, సో బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ తో జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి బ్లౌజ్ కి వచ్చేసి మొత్తం కూడా ఇలా మీకు అదర్ పార్ట్ అంతా కూడా జస్ట్ ఇలా ప్రింట్ అనేది వస్తుంది. సో సిల్వర్ జరీ అలాగే సీక్వెన్స్ వర్క్ తో మీకు ఇలా హైలైట్ అవుతుంది అనమాట. అదర్ పార్ట్ అంతా కూడా కింద స్లీవ్స్ కి వచ్చేసి మనకి ఇలా ఫుల్ వర్క్ వస్తుంది.
ఇలా ఫుల్ వర్క్ తో వస్తుంది. స్లీవ్స్ అంతా కూడా కింద వచ్చేసి మనకి బార్డర్ లాగా మళ్ళీ ఫుల్ వర్క్ వస్తుంది. బార్డర్ లాగా కింద వచ్చేసి స్కాలప్ బార్డర్ ఇచ్చారు చూడండి. కాస్త గ్యాప్ ఇచ్చారు వర్క్ కి స్లీవ్స్ కి. బార్డర్ కి ఇక్కడ స్లీవ్స్ దగ్గర కాస్త గ్యాప్ ఇచ్చారు. మీకు అంతా కూడా ఇలా బార్డర్ లాగా ఇచ్చారు అనమాట. సో కింద వచ్చేసి స్కాలప్ బార్డర్ ఎంత అవుతుంది. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కి మనకి ఇలా సిల్వర్ తో హైలైట్ చేశారండి, సిల్వర్ జరీతో. సో శారీ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుందండి. మొత్తం కూడా స్కై బ్లూ కలర్ మంచి షైనింగ్ తో ఉంటుంది. జిమిచూ ఫ్యాబ్రిక్ అన్నారు కదా, సో అలాగే మీకు జిమిచూలోనే సో కొంచెం ఎలా అంటే షైనింగ్ పార్ట్ లో ఉంటుంది కదా జిమిచూ ఫ్యాబ్రిక్, సేమ్ అలానే ఫ్యాబ్రిక్ తోనే వచ్చింది. మంచి షైనింగ్ తో ఉంటుంది, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. అదేవిధంగా మీకు మొత్తం కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారు శారీకి వచ్చేసి చూడండి. సో సెల్ఫ్ తోనే మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. స్కై బ్లూ కలర్ అండి, చాలా బాగుంది కలర్ వచ్చేసి. కింద బాటమ్ సైడ్ వచ్చేసి మనకి ఇలా, సో కింద బాటమ్ వచ్చేసి బ్లౌజ్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ థ్రెడ్ వర్క్ వచ్చింది కదా స్కాలప్ బార్డర్ తో, బ్లౌజ్ అయితే పేరప్ చేశారో మనకి అలాంటినే ఇలా థ్రెడ్ వర్క్ తో కొంచెం హైలైట్ చేశారనమాట. బార్డర్ కి వచ్చేసి సీక్వెన్స్ వర్కే. సో మీకు బ్లౌజ్ లో కూడా సేమ్ ఇలాంటి వర్కే వస్తుంది. సో కింద బార్డర్ లాగే ఇచ్చారు కదా, సో సేమ్ అలానే మనకి ఇలానే శారీలో కూడా సేమ్ అలాంటి బార్డరే వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే సీక్వెన్స్ వర్క్ వస్తుంది. కింద బాటమ్ సైడ్ వచ్చేసి బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి same top and bottom same border అనేది ప్రొవైడ్ చేశారు. మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. పళ్ళు ఎండింగ్ కూడా సేమ్ అలానే బార్డర్ అనేది వచ్చేస్తుంది చూడండి. సో థ్రెడ్ వర్క్ తో మీకు స్కాలప్ బార్డర్ అనేది వస్తుంది. అలాగే మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా సిల్వర్ జరీ అనేది వస్తుందండి. సో చాలా బాగుంది శారీ అయితే, చాలా లైట్ వెయిట్ గా మంచి షైనింగ్ ఉంటుంది. సో ఇది కూడా పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్తాను, అంత బాగుంది శారీ వచ్చేసి. చూసారు కదా, ఫుల్ కాంట్రాస్ట్ లో మనకి బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేశారు. బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు శారీ బ్యాక్ వచ్చేసి. సో శారీ బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. సో ఇది ఎక్కడ రఫ్ గా కూడా ఉండదండి, వర్క్ వచ్చేసి చాలా సాఫ్ట్ గా ఉంటుంది. సో సిల్వర్ జరీలోనే మనకి జరీ వచ్చేసి సాఫ్ట్ జరీ అనేది యూజ్ చేస్తారనమాట. మెటీరియల్ వచ్చేసి చాలా సాఫ్ట్ గా ఉంటుంది, మనకి ఎక్కడ రఫ్ గా అనిపించదు. సో సమ్మర్ లో కూడా వేర్ చేసుకోవచ్చు అనమాట. శారీ వచ్చేసి ఈజీగా వేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మంచి కలర్ కాంబినేషన్. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకో శారీ డోలా సిల్క్ లో సాఫ్ట్ సిల్క్ శారీ అనమాట. టాప్ సైడ్ బాటమ్ వచ్చేసి బ్లాక్ కలర్ తో జరీ బార్డర్ అనేది వస్తుంది. బాటమ్ వచ్చేసి కొంచెం మీడియం బార్డర్ తోని బార్డర్ బ్లాక్ కలర్ తో హైలైట్ చేశారు. కొత్తగా లాంచ్ అయిందండి ఈ శారీ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బ్లాక్ కలర్ తో వస్తుంది. Top and bottom same border, మనకి శారీలో ఏదైతే బార్డర్ ప్రొవైడ్ చేస్తారో బాటమ్ బ్లౌజ్ లో కూడా సేమ్ అలాంటి బార్డరే వస్తుంది. బాటమ్ వచ్చేసి మీడియం బార్డర్ తో వస్తుంది.
మీడియం బార్డర్తో వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా ఇలా మీకు చిన్న చిన్న బీచ్ కలర్తో ఒక డిజైన్ అనేది వస్తుంది. బ్లాక్ పైన ప్రింట్ వచ్చేసి. సో శారీ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఎలిఫెంట్ ప్యాటర్న్ లో హైలైట్ చేశారనమాట. చూడండి, సో ఇలా ఎలిఫెంట్స్ తో ప్రింట్ అనేది హైలైట్ అవుతుంది. కింద బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి ఇలానే వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలానే ప్రింట్ వస్తుందండి, ఎక్కడ చేంజ్ ఉండదు. ఈ పళ్ళు సేమ్ పళ్ళు కూడా ఇలానే హైలైట్ అవుతుంది. చూడండి, బ్లాక్ వచ్చేసి బ్లాక్ పైన మీకు బీస్ కలర్ తో ప్రింట్ అనేది ఇలా వస్తుంది. సో ఈ ప్రింట్ అయితే పోదు. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ప్రింట్ వస్తుంది. చూసారు కదా, శారీ అయితే చాలా బాగుంది. బీస్ కలర్ పైన మనకి ఇలా బ్లాక్ ప్రింట్ అనేది వస్తుంది. సో దీంట్లో వచ్చేసి సేమ్ ఇలాంటి కలర్స్ తోనే వస్తుంది. కాకపోతే మీకు ప్యాటర్న్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. సో నేను వచ్చేసి ఎలిఫెంట్ ప్యాటర్న్ లో వచ్చాను, ఇంకోటి వచ్చేసి ఫిష్ ప్యాటర్న్ లో వస్తుంది. సో ఇంతకు ముందు కూడా ప్రీవియస్ వీడియోలో ఇలాంటి శారీస్ అయితే చాలా ఉన్నాయి meesho lo వచ్చేసి. ఇది కొంచెం కొత్తగా వచ్చింది అనమాట. నచ్చితే డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, లైట్ వెయిట్ లోనే ఉంటుంది. అలాగే మీకు బడ్జెట్ కూడా మన బడ్జెట్ లోనే వస్తుంది, రీజనబుల్ ప్రైస్ లోనే దొరుకుతుంది. ఇది వచ్చేసి ఇంకో శారీ. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి భాగల్పూరి సిల్క్ అంటారు కదా, సో అలాంటి ఫ్యాబ్రిక్ తో వస్తుంది. మంచి షైనింగ్ తో ఉంటుంది శారీ వచ్చేసి. సో కింద బాటమ్ వచ్చేసి మనకి ఇలా పర్పుల్ కలర్ కాంబినేషన్ తో హైలైట్ అవుతుంది. చూడండి, బాటమ్ సైడ్ వచ్చేసి బార్డర్ బిగ్ బార్డర్ తో పర్పుల్ కలర్ తో వస్తుంది. బాటమ్ అంతా బార్డర్ వచ్చేసి. సో ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ భాగల్పూరి సిల్క్ తోనే వస్తుంది. మీకు సిల్వర్ జరీతో చిన్న చిన్న డాటెడ్ ప్యాటర్న్ లో వస్తుంది బ్లౌజ్ అంతా కూడా. చూడండి, సో శారీ వచ్చేసి మనకి జస్ట్ హాఫ్ మీటర్ ప్లెయిన్ వస్తుంది. తర్వాత అంతా కూడా మీకు ఇలానే ఫ్లవర్ ప్రింట్ అనేది వస్తుంది. సో శారీకి వచ్చేసి ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. అలాగే మీకు బార్డర్ వచ్చేసి 1 మీటర్ ప్లెయిన్ వస్తుందండి. తర్వాత top and bottom same border అనేది వస్తుంది. చూడండి, సో మీకు శారీలో కూడా చిన్న చిన్నగా డాటర్స్ అనేవి వస్తాయి సిల్వర్ జరీతో. బాటమ్ వచ్చేసి సేమ్ బార్డర్ అనేది వస్తుంది. Top and bottom same border, ఎక్కడ చేంజ్ ఉండదు. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలానే సిల్వర్ జరీతో హైలైట్ అవుతుంది. చాలా బాగుంది శారీ వచ్చేసి, మంచి కలర్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. సో ఇది పళ్ళు వచ్చేసి సేమ్ అలానే పర్పుల్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది. డిజైన్ అంతా కూడా మనకి ఇలానే వస్తుంది. పర్పుల్ శారీ పళ్ళుకి వచ్చేసి పళ్ళు ఎండింగ్ వచ్చేసి ఇలా టజల్స్ తో ఎండ్ అవుతుంది. బ్యాక్ వచ్చేసి పళ్ళుకి టజల్స్ అనేది శారీలోనే ఇచ్చారండి. సో కొత్తగా పక్కన వేసినట్టు కాదు. బ్యాక్ వచ్చేసి ప్రింట్ అనేది ఇలా వస్తుంది మీకు. శారీ అయితే చాలా బాగుంది. నచ్చితే డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. ఈ రోజు కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. చూపించిన ప్రతి ప్రోడక్ట్ లోనూ కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. నా వీడియో కనుక నచ్చితే వచ్చిన లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Keep watching my channel. Thank you.